అందరికీ నమస్కారం అండి. నేను పాడబోయే ఈ పాట కృష్ణుడి పాట. ఇది ఈ పాట రాసిన వారు శ్రీమతి తాడేపల్లి యజ్ఞమహాలక్ష్మమ్మ గారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా, పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా, జగద్వ్యాపకుండవయ్యు నాతో పల్కవేమిరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా, నీ చిట్టి చిట్టి పదములకు గట్టి అందెలను పెట్టి అట్టే వచ్చి నన్ను చేపట్టవేమిరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. గజ్జెలు కడియములు కాళ్ళ త్రిజగజ్జగముల మ్రోగుచుండ ముజ్జగముల నిండి నా ముందు నిల్వరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. నీ ముద్దు చెవుల మద్దికాయల్ తలకు ముందు రావిరేక పెట్టి నాయందు తప్పులెంచకిప్పుడు బ్రోవవేమిరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. అందు ఇందు జగములన్నీ సందులేక నిండియుండి మందమతిని గాచిన ఆయందు నిల్వరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. కంటె మెడను పులిగోరు వైకుంఠ నిలయ మెడను పెట్టి తుంటరీ కర్మరాశి గెంటి పారతోలి ఇప్పుడు పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. ముకుంద చేతి కడియములు ముందు గొలుసులును పెట్టి మోదముతో నాదు హృదయమందు నిల్వరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. దృక్కు దృశ్యరహితమనే చుక్కనుదుట పెట్టి నీవు ఎక్కడున్న నీవు నా ప్రక్క నిల్వరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. అంతులేని జగములన్నీ ఆటలాడే పరమ పురుష నీ వంతు సుమ్మి నన్ను బ్రోవు తప్పదనుచును. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. చింతదీర్తుననుచునా చెంత నుండి చెప్పవేమి అంతులేని ఆది మధ్యాంతరహితుడా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. భావరహిత ఆది పురుష దేవదేవ భక్త పోష భావ సంతోష నా బాధ మాన్పరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. పాపగుణారూపిణనచు పరిహరించబోకే తండ్రి నోపలేను నన్ను బ్రోచి పరాకు విడువరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. ముద్దు నెమలి పింఛమును జగద్గురుండ సిగను చుట్టి నా వద్ద నిలిచి ఎప్పుడు జ్ఞానబోధ చేయరా.
పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. ఎందు ఎందు నడచుచున్న ముందు నిల్చి మాటలాడు కుందరదన రుక్మిణితో నాయందు నిల్వరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. ధరను రే పల్లెపుర వరమునందు నిలచి నీవు కరుణతోను యజ్ఞ మహాలక్ష్మి నేలరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. జగద్వ్యాపకుండవయ్యు నాతో పల్కవేమిరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా. నీ చిట్టి చిట్టి పదములకు గట్టి అందెలను బెట్టి అటే వచ్చి నన్ను చేపట్టవేమిరా. పాకుచుండె ముద్దు కృష్ణ పరుగు ఏలరా.